అందరికీ నమస్కారం అండి. Welcome back to Naidu study circle. మనం నవోదయ తెలుగు ఖండికలో భాగంగా ప్రీవియస్ పేపర్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇచ్చినటువంటి ఒక పేపర్లో మనకు ఉన్నటువంటి పాసేజ్ మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఓకేనమ్మా? సో సో ఈరోజు మనం ఈ పేపర్ ఒకసారి మనం చూసుకుందాం. అంటే పేపర్లో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఇచ్చినటువంటి పేపర్లో ఒక పాసేజ్ మనం చూద్దాం. ఆ రోజు ఆదివారం హరీష్ స్నేహితులతో కలిసి పార్కులో ఆటలాడుకుంటున్నాడు. మనం ఖచ్చితంగా వీటిని మనం ఐదుకి ఐదు మార్కులు మనం ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి అంటే పేరా మనం చక్కగా అవగాహన చేసుకోవాలి. పేరా చదివినప్పుడే మనకి దాంట్లో పాయింట్ అన్నీ అర్థం కావాలి. ఓకే, ఆ రోజు ఆదివారం హరీష్ స్నేహితులతో కలిసి పార్కులో ఆటలాడుకుంటున్నాడు. ఆ పార్కు దగ్గరే ఒక చెరువు ఉంది. ఆ రోజు ఏం వారం? ఆదివారం. హరీష్ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాడు. ఎక్కడా? పార్కులో. పార్కులో ఆడుతున్నాడు. ఆ పార్కు దగ్గర ఏముంది? ఒక చెరువు ఉంది. హరీష్ ఆ చెరువులో ఈత కొట్టాలని చెరువులో దూకడంతో నీళ్లు తొణికిసలాడాయి. ఎప్పుడైతే హరీషు ఈత కొట్టాలని చెప్పేసి చెరువులోకి దూకాడో, సో దూకటం, ఇలాగ దూకేసరికి నీళ్ళన్నీ కూడా బయటికి తొణికిసలాడాయి. ఆ నీళ్ళలోనే బాతులు కొన్ని ఉన్నాయి. మరి చెరువుల్లో బాతులు ఉంటాయి కదా నీటిల్లో, అలాగే ఆ నీళ్ళలోనే బాతులు కొన్ని ఉన్నాయి. మృదువైన ఎండలో, ఆ రోజు ఎలాగుంది? ఎండ కాస్తుంది. మృదువైన ఎండలో చల్లని నీటిలో హరీష్ చాలా సంతోషంగా ఈదుతున్నాడు. పైన వేడిగా ఉంది, నీటిలో దూకితే చల్లగా ఉంది. సో మృదువైన ఎండలో చల్లని నీటిలో హరీష్ చాలా సంతోషంగా ఈదుతున్నాడు, స్విమ్మింగ్ చేస్తున్నాడు. ఆ నీళ్ళలో హరీష్ ఉన్నట్లుండి ఒక భయంకరమైన శబ్దాన్ని విన్నాడు.
ఒక్కసారిగా ఆ నీళ్ళలో హరీషు ఉన్నట్లుండి ఒక శబ్దాన్ని విన్నాడు. చెరువు నీరు రెండుగా చీలిపోయింది. ఆ శబ్దానికి చెరువు నీరు రెండుగా పాయలాగా అయిపోయిందంట. అతను అన్ని వైపులా తిరిగి చూశాడు. అయితే అతనికి ఎవరూ కనిపించలేదు. హరీషు ఇటుపక్క అటుపక్క చూశాడు, అన్ని వైపులా చూశాడు, అన్ని వైపులా తిరిగి చూశాడు. కానీ హరీష్కి ఎవరూ కూడా కనిపించలేదు. ఇది మనకి పేర. ఈ పేరా ద్వారా మనం సంబంధించినటువంటి ప్రశ్నలకి మనం ఆన్సర్ చేయాలి. హరీష్ పార్కులో ఎవరితో ఆటలాడుకుంటున్నాడు? మనకి ఇక్కడ ఇచ్చాడు. ఆ రోజు ఆదివారం హరీష్ స్నేహితులతో కలిసి ఆడుకుంటున్నాడు. సో హరీష్ ఎవరితో ఆడుతున్నాడు? తమ్ముళ్ళతోనా, తోటి విద్యార్థులతోనా, స్నేహితులతోనా, జట్టుతోనా? స్నేహితులతో. C correct answer. Harish చెరువులో ఎందుకు దూకాడు? హరీష్ చెరువులో ఈత కొట్టాలని చెరువులో దూకాడు. ఎందుకమ్మా? ఈత కొట్టాలని. ఆప్షన్ ఏ ఈత కొట్టాలని, ఆప్షన్ బి చేపలు పట్టాలని, సి బాతులను తరమాలని, డి స్నానం చెయ్యాలని. దేనికోసం? ఈత కొట్టాలని చెరువులోకి దూకాడు. స్నానం చేయాలంటే ఇంట్లో చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. వాతావరణం ఎలా ఉండింది? వాతావరణం ఆ రోజు ఎలా ఉంది? మృదువైన ఎండ, మృదువైన ఎండ, ఎండగా ఉంది. సో ఎండగా అంటే ఓకేనా, వాతావరణం ఆ రోజు ఎలా ఉందమ్మా? ఎండగా ఉంది. సో ఎండ అంటే వేడిగా, చాలా వేడిగా ఉంది కాబట్టే చల్లని నీటిలోకి దూకాలి అనుకున్నాడు. ఆ చెరువులో ఇంకా ఎవరు ఉన్నారు? చూడండి, చెరువులో ఇంకెవరున్నారు? ఆ నీళ్ళలోనే బాతులున్నాయి. అంతేగాని ఎక్కడా కూడా ఫ్రెండ్స్ అని చెప్పలేదు. ఫ్రెండ్స్తో వెళ్ళాడు కానీ ఫ్రెండ్స్తో ఈదలేదు. సో ఆ చెరువులో ఇంకా ఎవరున్నారంటే కొన్ని బాతులు ఉన్నాయి. ఓకేనా? దూకు, దూకు అనే పదానికి అర్థము దూకడం అంటే జారిపోవడమా? కాదు కదా. దూకడం అంటే, జారిపోవ అంటే అన్ఎక్స్పెక్టెడ్, అంటే అనుకోకుండా జరగడం. కానీ దూకడం అంటే కావాలని చేసే ప్రయత్నం. కాబట్టి సో జారిపోవు కాదు, పడిపోవు కాదు, ఎక్కు కాదు. సో దూకు అంటే దుముకు, దుముకు అనేది దీని యొక్క అర్థంగా మనం చెప్పుకోవాలి. సో మరి ఈ విధంగా పాసేజ్లో ఉండే ప్రతి పదానికి మనం అంటే అర్థం తెలుసుకుంటూ చదివితే ఇలాంటి వాటికి కూడా మనం ఆన్సర్ చేయగలం. ఓకేనా? కాబట్టి సో ఈ విధంగా అలాగే సో ఇలాంటి పాసేజ్లు మనం చేయాలి అంటే ఖచ్చితంగా మనకి భాష మీద పట్టు అనేది ఉండాలి.